అందుకే అందరూ కూడా ఖచ్చితంగా ధనత్రయోదశి రోజు ప్రతి ఇంట్లో ఇంటి యజమాని ఇంటి గుమ్మం బయట సాయంకాలం పూట ఈ బలిదీపాన్ని వెలిగించాలి. బలిదీపం ఎలా వెలిగించాలంటే గోధుమ పిండి ప్రమిద తయారు చేసుకోవాలి. సహజంగా అందరూ బియ్యపిండి ప్రమిదలు తయారు చేసుకుంటారు. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఒక ప్రమిద తయారు చేసుకుంటారు. అట్లానే ధనత్రయోదశి రోజు గోధుమ పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఒక ప్రమిద తయారు చేసుకోవాలి. దీన్ని గోధుమ పిండి ప్రమిద అంటారు. ఈ గోధుమ పిండి ప్రమిదను ఇంటి గుమ్మం బయట పెట్టాలి. దానిలో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం దగ్గర ఒక చిన్న ఆకు ఏదైనా ఉంచి ఆ ఆకులో బియ్యం పోసి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఆ బలిదీపం దగ్గర ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకులో కాస్త బియ్యము, ఒక బెల్లం ముక్క ఉంచి ఆ బలిదీపానికి నైవేద్యం పెట్టాలి. అలాగే ఆ బలిదీపం దగ్గర ఒక రాగి నాణెము, ఒక